Hello Ramesh గారు.
Hello ma'am.
Ramesh గారు, gym కి వెళ్ళడం స్టార్ట్ చేసిన తర్వాత కొద్ది రోజులకి లైక్ అంటే 1 వీక్ అవనివ్వండి, 10 డేస్ అవనివ్వండి, క్రాంప్స్ అనేవి స్టార్ట్ అవుతాయి బాగా. వాళ్ళకున్న లోపల ఉన్న పాత నొప్పులు కూడా బయటపడుతూ ఉంటాయి. కానీ మీరందరూ ఎక్స్పర్ట్స్ అందరూ చెప్పేది ఏంటంటే gym కి వెళ్తే ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి అండ్ బాడీలో స్టిఫ్నెస్ పెరుగుతుంది అని చెప్పేసి అంటూ ఉంటారు కదా. బట్ వన్స్ క్రాంప్స్ వచ్చిన తర్వాత 100లో 90% పీపుల్ పక్కకు వెళ్ళిపోతారు, అమ్మో వద్దు అని చెప్పేసి. అసలు ఆ క్రాంప్స్ అనేవి ఉన్నప్పుడు gym చేయడం కరెక్టా కాదా?
సో ఫస్ట్ మనం ఏం చూసుకోవాలి అంటే క్రాంప్స్ రావడానికి మెయిన్ రీజన్ మీ బాడీలో ప్రాపర్గా సాల్ట్స్ లేవు అని.
సాల్ట్సా?
Salts, yes.
Okay.
So salt అంటే not only sodium. ఇప్పుడు మనకి ఏంటంటే బ్లడ్లో అయాన్ ఎక్స్చేంజ్ అని జరుగుతుంది. అయాన్ ఎక్స్చేంజ్ అంటే సోడియం అండ్ పొటాషియం బ్యాలెన్స్. ఈ రెండు యాక్చువల్ బ్యాలెన్స్లో ఉంటేనే మీకు క్రాంప్స్ అనేవి రాకుండా ఉంటాయి, మజిల్ క్రాంప్స్. సో దానికి సింపుల్ సొల్యూషన్ ఏంటంటే మీరు కనుక వెయిట్ గెయిన్ ప్లాన్లో ఉన్నారు అంటే కంఫర్టబుల్గా just use your normal salt and banana. లేదు వెయిట్ లాస్లో ఉన్నారు అంటే మీరు బనానా తినకూడదు కాబట్టి క్రీమ్ ఆఫ్ టార్టర్ అని, అది by product of wine making, మీకు ఒక పౌడర్ లానే దొరుకుతుంది. It's around 200 rupees something, అమెజాన్లో దొరుకుతుంది. అది సాల్ట్ వాటర్లో కలుపుకొని తాగేయండి, మీకు క్రాంప్స్ రాకుండా ఉంటాయి. సెకండ్ థింగ్ ఏంటంటే మీరు ఫుడ్ ఎలాంటి ఫుడ్ తింటున్నారు, high sugar high carbohydrates food తిన్నారు అనుకోండి, కార్బ్స్ మెటబలైజ్ అవ్వడానికి మీ బాడీలోంచి వాటర్ లాగేస్తూ ఉంటుంది. So sugars consumption, carbs consumption ఎక్కువ ఉన్నా కానీ ఆటోమేటిక్గా క్రాంప్స్ వస్తాయి. వాటిని అవాయిడ్ చేసి హెల్దీ ఫుడ్స్ తింటే కూడా క్రాంప్స్ రాకుండా ఉంటాయి.
ఓకే. కానీ చాలామంది చేసే కంప్లైంట్ ఏంటంటే వన్ డే gym కి వెళ్ళిన తర్వాత, 1 డే 2 డేస్ వెళ్ళిన తర్వాత వాళ్ళు చేయించే కొన్ని వార్మప్స్ కానివ్వండి, కొన్ని workouts తో కానివ్వండి, ఆటోమేటిక్గా కాళ్ళ నొప్పులు వస్తున్నాయి, చేతుల నొప్పులు వస్తున్నాయి అని చెప్పేసి, అమ్మో వద్దులే చాలు ఇంట్లో ఉండి వాకింగ్ చేసుకుందాంలే అని చెప్పి చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. సో డెఫినెట్గా ఒక అంటే ఒకసారి వెళ్ళిన తర్వాత ఇలాంటివి వచ్చినా కానీ కొంతమంది మొండిగా వెళ్ళిపోతూ ఉంటారు. అది బాడీ అలవాటు చేసుకుంటుందా, లేకపోతే వీళ్ళు బాడీ అలా అలవాటు అయిపోతారా, మైండ్ సెట్ అలవాటు అవుతుందా?
ఫస్ట్ థింగ్ ఏంటంటే gym లో మీరేమి మీకు స్ట్రెంగ్త్ రాదండి, you damage your muscle. gym లో మనం చేసేది డిస్ట్రక్షన్, it's not building. మనం బయటకు వచ్చి తినే ఫుడ్ వల్ల ఆ మజిల్ రిపేర్ అయ్యి you build muscle. So growth అనేది అవుట్ సైడ్ the gym జరుగుతుంది. ఇన్సైడ్ the gym ఏం చేస్తున్నారంటే మీకు ఆ గ్రోత్ రావడానికి కావాల్సిన డ్యామేజ్ని క్రియేట్ చేస్తున్నారు. ఫస్ట్ థింగ్ అది. సెకండ్ థింగ్ ఏంటంటే ఇనీషియల్గా workout స్టార్ట్ చేసినప్పుడు మజిల్లో వేర్ అండ్ టేర్ అయినప్పుడు లాక్టిక్ యాసిడ్ ప్రొడక్షన్ అనేది జరుగుతుంది. మనకి ఒక బర్నింగ్ సెన్సేషన్ వస్తుంది. ఇప్పుడు మీరు gym కి వెళ్ళి కంటిన్యూస్గా ఒక 10-20 రెప్స్ చేసిన తర్వాత మీకు మజిల్ బర్న్ అవుతూ ఉంటుంది. అది లాక్టిక్ యాసిడ్. అది మీ బాడీలో ఈక్వల్గా ప్రొడ్యూస్ అయ్యే వరకు మీకు క్రాంప్స్ వస్తాయి, పెయిన్స్ వస్తూ ఉంటాయి. It takes around 5 days proper workout చేస్తే. ఆ 5 డేస్ ఎవరైనా స్ట్రగుల్ అవ్వాల్సిందే. ఇప్పుడు మేమైనా కానీ కొన్ని ఇయర్స్ నుంచి workout చేస్తూ కొత్త ప్లాన్ ఏమైనా స్టార్ట్ చేసామంటే అది మేము ఫేస్ చేస్తాం.
అవునా?
కంపల్సరీ.
ఓకే.
సో దాని నుంచి ఎవరైనా తప్పించుకోలేము. ఒక 4 డేస్ ఉపయోగపడితే మళ్ళీ మీ బాడీ యూజ్ అయిపోతుంది.
ఓకే. కానీ సార్, కొంతమందికి ఏంటంటే ఫీవర్స్ అలాంటివి కూడా వస్తూ ఉంటాయి జాయిన్ అయిన కొత్తలో.
ఫీవర్ అనేది ఏంటంటే it's called over training అండి. సో ఓవర్ ట్రైనింగ్ చేసాము అనడానికి ఇండికేషన్ ఫీవర్. సో మీరు ఇనీషియల్గా అసలు workout అలవాటు లేకుండా workout స్టార్ట్ చేస్తారు కాబట్టి మీ బాడీకి ఏది చేసినా అది ఓవర్ ట్రైనింగే అవుతుంది. సో అలాంటప్పుడు ఏంటంటే just take a day off, hydrate well, you will be fine.
Okay. And దీంతో పాటు జనరల్‌గా మీరన్నట్లు ఏవో పౌడర్స్ చెప్తూ ఉన్నారు కదా! లాంగ్ టైమ్ అనేది అంటే long time in the sense మనం gym కి వెళ్ళి కొద్ది రోజులు బాడీ అలవాటు అయ్యే వరకు కూడా ఏదైనా పౌడర్స్ ఇలాంటివి యూజ్ చేయడం ఓకేనా?
అంటే ప్రోటీన్ ఎవరైనా వాడచ్చు, క్రియేటిన్ ఎవరైనా వాడచ్చు, ప్రాబ్లం ఏం లేదు.
హ్మ్. హ్మ్.
అండ్ ఇంకొక సప్లిమెంట్ గ్లూటమైన్ అని ఉంటుంది.
హ్మ్.
గ్లూటమైన్ అనేది మీ రికవరీకి బాగా హెల్ప్ అవుతుంది అండ్ మీ గట్ హెల్త్కి కూడా బాగా హెల్ప్ అవుతుంది. These three are completely safe.
Okay.
మీరు workout చేయకపోయినా ఇవి వాడుకోవచ్చు.
ఓకే. గ్లూటమైన్ అంటే ఏంటి సార్?
అది కూడా సేమ్ క్రియేటిన్ లాగా ఒక supplement ma'am, white colour powder substance అనమాట.
హ్మ్.
ఇది మెయిన్ మజిల్ రికవరీకి, గట్ హెల్త్కి చాలా ఇంపార్టెంట్.
ఓకే. ఓకే. సో, ఇలాంటివన్నీ నార్మల్‌గా ఎవరైనా యూజ్ చేసుకుంటూ కంటిన్యూ అలా చేయడం అనేది ఓకే.
యా.
సేఫే అంటారు.
సో ఇండియన్ ఫుడ్లో ఏంటంటే జనరల్లీ మనం తీసుకుంటే ఏదైనా కానీ కార్బ్ డామినెంట్ కానీ ప్రోటీన్ డామినెంట్ కాదు.
హ్మ్.
మనం జనరల్ WHO regulations తీసుకున్నా కానీ అట్లీస్ట్ 0.8 నుంచి 1 gram per pound of body weight protein తినాలని చెప్తున్నారు.
హ్మ్.
మన ఫుడ్లో అది ఉండట్లేదు కాబట్టి బెస్ట్ థింగ్ ఈ సప్లిమెంట్. మీరు ఫుడ్ నుంచి నేను కావాల్సిన ప్రోటీన్ తినగలను, నాకు అంత పేషెన్స్ ఉంది, రోజు ఎగ్స్, చికెన్, మటన్ అన్నీ తింటాను అంటే కంఫర్టబుల్ ఈట్ ఫుడ్.
హ్మ్.
నా వల్ల కాదు అంటే this is a simple solution. ఒక స్కూప్ మీరు వాటర్లో వేసుకున్నారంటే 25 గ్రామ్స్ వచ్చేస్తుంది.
ఓకే. అండ్ దీంతో పాటు మీరు ఇంతకు ముందు ఎపిసోడ్స్‌లో చెప్పినట్లు వే ప్రోటీన్, రా ప్రోటీన్స్ అని చెప్పేసి చెప్పారు. అండ్ నేను రీసెంట్‌గా కూడా మీదేదో ఒక వీడియోలో చూసాను. యాక్చువల్‌గా పన్నీర్ అంతా తీసిన తర్వాత మిగిలిన వాటర్ ఏదైతే ఉందో దాంతో పౌడర్ అనేది తయారు చేస్తారు అని చెప్పేసి. పన్నీర్ అనేది ప్రోటీన్. పన్నీర్ తీసేసిన తర్వాత ఆ మిగిలిపోయిన వాటర్‌తో పౌడర్ చేయడం అంటే?
పన్నీర్లో నుంచి మీకు వచ్చే ప్రోటీన్ ఫామ్ కేజిన్. ఇప్పుడు మిల్క్ బ్రేక్ డౌన్ అయిన తర్వాత 2 కైండ్స్ ఆఫ్ ప్రోటీన్ వస్తుంది.
హ్మ్.
ఒకటి వే ప్రోటీన్, రెండు కేజిన్ ప్రోటీన్.
హ్మ్.
సో పన్నీర్లో మీకు ఉండేది కేజిన్ ప్రోటీన్. ఆ వైట్ కలర్ లిక్విడ్ ఏదైతే ఉందో అది వే ప్రోటీన్.
హ్మ్.
దాన్ని క్రిస్టలైజ్ చేసి కొంచెం ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ వేసి, ఫ్లేవరింగ్ ఏజెంట్ వేసి, నాన్ కేకింగ్ ఏజెంట్ వేసి దాన్ని ప్యాక్ చేస్తారు. దాన్ని మనం వే ప్రోటీన్ అంటాం.
ఓహ్! ఓకే. ఓకే. సో, ఏది వేస్ట్ కాదు. పాలు విరిగిపోయిన తర్వాత ఆ వాటర్ కూడా వేస్ట్ అవ్వవు.
కొంత వేస్టేజ్ ఉంటుంది, బట్ యా అందరం ఏమనుకుంటామంటే పన్నీర్ తీసేసిన తర్వాత వాటర్ పడబోస్తారు.
హ్మ్.
సో బట్ అది చాలా ఇంపార్టెంట్ అనమాట.
ఓకే. ఆ వాటర్‌ని నార్మల్‌గా కూడా కన్జ్యూమ్ చేయొచ్చా?
చేయలేమండి, టేస్ట్లెస్ ఉంటుంది.
టేస్ట్‌లెస్ ఉంటుంది కదా!
Yeah,
Yes. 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 But anyways అయితే సో, పన్నీర్ తీసేసిన తర్వాత ఉన్న వాటర్‌ని కూడా మనం జనరల్‌గా దాంతో కూడా ఆ ప్రోటీన్ అనేది రెడీ చేస్తారు.
ఎస్, thank you.
నైస్. Thank you అండి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.